చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర.
నువ్వు రావద్దని చెప్పా, నేను చెప్పానా? నాకు 2 సార్లు 3 సార్లు ఫోన్ చేసి ఉంటావు, మీరు వద్దు రావద్దు, మీకు వేస్తారు శాంక్షన్ అయినా అని చెప్పాను.
రోడ్డు కూడా చూడటానికి ముఖ్యం కదా, రావడం ముఖ్యం కాదన్నా అలాగే రోడ్డు
అయిపోయిన తర్వాతే వచ్చారు ఎమ్మెల్యే గారు.
నేను ఓటు అడగడానికి ఎలా వచ్చానో మీ సందులోకి రావాలన్నా అదే విధంగా ఉంటది. డబ్బులుంటే మొత్తం మిమ్మల్ని రావద్దని మీరు ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ఎవడన్నా ఉంటాడా? అయినా కూడా మీడియా వాళ్ళు నా మీద అభాండాలు రాస్తున్నారు, నన్ను స్టేట్ వైడ్ ఫోకస్ చేస్తున్నారు. మీలో ఎవరైనా సరే ఎవరైనా ఒక 100 రూపాయలు
అభివృద్ధి చేస్తున్నారు.
అది ఇప్పుడు అన్ని ఉండవు ఇబ్బంది అనేది. మీరు నిత్య జీవితంలో ఇప్పుడు మీకు ఇది అయిపోయింది, ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తాం, మేము మళ్ళీ వస్తాం, మీకు ఇదే అవుతుంది, ఇది అయిపోయిందని అది చేస్తాం కదా అనేది కాదు కదా. మీరు ఇబ్బంది పడుకోకుండా ఉండే పని మేము చేయాలి కాబట్టి ఇచ్చేస్తాం. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాలనీలో బోల్డన్ని రోడ్లు ఉన్నాయి, కానీ మీరు నీటిలోంచి బయటికి రావాలంటే ఇబ్బంది అని అన్నారు. మీరు 2 సార్లు అక్కడికి వచ్చారు, రామాకండి అన్న. అంతమంది చేసినా నేను 3 సార్లు సమాధానం చెప్పాను.
ఎమ్మెల్యే గారి ఫోన్ నెంబర్ ఇవ్వడం అసలు గ్రేట్ అని అసలు ఎవరు కూడా
ఫోన్ ఎత్తాలిగా,
ఎత్తి కూడా బాగానే మాట్లాడారండి. మాకు ఇబ్బంది ఏం లేదమ్మా, రావద్దు మళ్ళీ మళ్ళీ రోడ్డు వేసేస్తామమ్మా, ఇబ్బంది పడొద్దని.
ఫోన్ నెంబర్ ఇవ్వడం, ఫోన్ ఎత్తడం, కనుక్కుంటాం, చేయటం, చేసిన తర్వాత రావటం.
మీరు మేము వచ్చినప్పుడు కూడా మీరు అలా ఆదరిస్తారనే ఉద్దేశంతోనే ఎక్కడ పాయింట్ అవుట్ లేకుండా చేస్తాను. అది నేను అది
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మీలాంటి ఎమ్మెల్యే గారు ఉంటే మాకు నిజంగా మాకు అదృష్టమే అనుకోవాలి. నిజంగా.
ఒక ఆయన వచ్చాడు ఇలాంటి ఆయన అవుతామని మాలాంటి వాళ్ళు అడిగాం. నేను అసలు ఏ పని చేయను అందుకని చెప్పి 6 సార్లు అయ్యాను. ఏ మీడియా వాళ్ళు నా గురించి నేను మంచివాళ్ళు అనుకుంటున్నారు అందుకు అందరూ కూడా, అందుకే నేను 6 సార్లు అయ్యాను. మేము పని చేస్తున్నాం కాబట్టి మా మీద రాస్తా ఉంటారు, రాళ్ళు విసురుతూ ఉంటారు. అది
ఆటో వేసుకొస్తున్నారు, 100 200 ఎందుకు మీరు ఖర్చు పెట్టుకోవటం అన్నా, అంతేనా? రావద్దన్నా ఒక ఫోన్ చేస్తే అయిపోయింది.
పర్వాలే.
ఈయన మంచినీళ్ళు రావట్లేదండి, తీసుకురావట్లేదు అన్నాడు. వస్తున్నాయా? నెక్స్ట్ గ్రాంట్ లో ఇస్తాను.
వర్షం వస్తే మొత్తం మునిగిపోతుందండి. అటు నడవడానికి లేదు సార్, అటు ఆటోలు రావడానికి లేదు.
ఉందా?
చేయించాలి సార్.
ఉందంట. మరి గుర్తు పెట్టుకోండి మీరు.
మర్చిపోవాలండి, 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్నామండి రోడ్ల కోసం.
ఓట్లేసేటప్పుడు ఇక్కడే పని చేసేవాడికి ఓట్లేయండి. మీకు నేను చెప్పిందేనంటే వాళ్ళు చెప్పేదేనండి. ఓటేసే దగ్గర చూసుకోండి ఒకసారి ఏం జరిగింది, 5 సంవత్సరాల క్రితం ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందని.
అవి చూసుకోవాలి మీరు.
మీరందరూ సంతోషంగా ఉన్నారా? అందుకే మీరు సంతోషంగా ఉన్నారులే, మీరు నా దగ్గరికి మళ్ళీ వస్తారు వేసారని, అందుకే నేనే వచ్చా.
మళ్ళీ 200 రూపాయలు ఖర్చు పెట్టుకొని వస్తారని చెప్పి
మనం శుభ్రత లేకపోతే ఇది అవుతాయి. ఇప్పుడు అక్కడ డయారియాలు వచ్చి ఇవి వచ్చి మనం ఇప్పుడు వేస్తారు, 10 రోజుల్లో అయిపోతుంది. మరి
పిల్లలై నడలేకపోతుంది ఇక్కడ. ఏం గట్టి వర్షం వస్తే అంతా మునిగిపోతుంది సార్. వెళ్ళడానికి షాప్ అన్ని ఇటే.
మాకు రేషన్ కార్డులు 1 మంత్ అంటే అసలు అవ్వట్లేదండి.
ఏమవట్లా?
స్కిప్పింగ్.
నేను ఒకసారి అడుగుతా, సింగిల్ పర్సన్ రావట్లా అంటే రేషన్ కార్డు అప్లై చేయడానికి రావట్లేదా?
అప్లై
అవుతాయి. ఇప్పుడు ఇదేమి ఆగిపోదు, నిరంతర కార్యక్రమమే. వస్తాను.
నుంచి పని చేయట్లేదండి, సర్వర్ పని చేయట్లేదు.
నీ ఫాల్టా పెయిన్ ఫాల్టా నాకు చెప్పు. ఇక్కడ సచివాలయం ఫాల్ట్ అయితే అది రెక్టిఫై అవుతుంది, కాదండి పెయిన్ నుంచి కూడా ఇబ్బంది ఉందంటే నాకు చెప్పు. నువ్వు కూడా వాళ్ళు వచ్చినప్పుడు వెంట వెంటనే రోజు ఎందుకు తిరగటం, 4 రోజులు పోయాక రమ్మని చెప్తాను. వాళ్ళకి తెలియదు కదా పలానప్పుడు నువ్వు, లేకపోతే నువ్వు నెంబర్ తీసుకున్నావు అనుకో, ఒకవేళ నీకు అక్కడ క్లియరెన్స్ అయిపోయింది, ఫోన్ కొడితే వాళ్ళే వస్తారు. చెప్పచ్చు మైక్లో, నేను 5 సంవత్సరాలు అయిపోయిందని నేను చప్పట్లు కొట్టుకుని తిరిగితే ఏమవుద్ది? మీ దగ్గర రావాలి,
మళ్ళీ మళ్ళీ చెప్పుకునేలా ఉండాలి సార్. Thank you sir.
ఏం కావాలి? తీస్తా.
వాటర్ వెళ్ళడానికి వెళ్తుంది రెడీగా. ఆ ఆటో ఉన్న బ్యాగ్ చెప్తారు. ఎమ్మెల్యే గారు వచ్చారు, మొన్న వస్తారని చెప్పాం కదా.
అదే
లెగలేదు, చేయలేదు, పెన్షన్ లేదు.
ఇదిగో నెలలా ఇస్తారు నీకు, నెలలా ఇస్తారు. మనం మెరుపుమల్ సీను తీసుకొచ్చి ఇస్తాడు. నేను పెన్షన్ పెట్టిస్తాను. ఎంతో కొంత ముందు 6,000 వచ్చినా అదో ఇస్తే ముందు ఎంతో కొంత పోతూ ఉంటుంది కదా, నీకు కొంచెం వస్తుంది.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ.
నేను వేయించి పెడతాను.
జనగణమంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అబ్బా మరి ఇప్పుడు చూసుకుంటూ వస్తున్నాం. మీరేమో thanks చెప్తున్నారు, అయిన వాళ్ళమ్మో మమ్మల్ని మాదయ్యింది మాదయ్యింది అని అంటున్నారు. మరి వాళ్ళ దగ్గర మిమ్మల్ని తీసుకెళ్ళి చెప్పించాలి. మీరు కంగారు పడకండి అమ్మా, అన్నీ వేస్తారు. ఒకటి మరి ఇంటింటికి తిరిగాం, తలుపు కొట్టాం, ఓటు అడిగాం, అలా పని కూడా చేయాలి కదా, అంతేనా? అది మళ్ళీ మేము వచ్చినప్పుడు మీరు కూడా అలా చెప్పుకోవటానికి కాగా ఉండాలని ఉద్దేశించాను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ
ఉంటుంది సార్ బోధి. ఈ ఎదరికి ఇలా ఎదుర్కొంటుందండి. ఇది మొత్తం క్లోజ్ అయిపోయింది, అయిపోతుంది మొత్తం.
అక్కడ ఎక్కడ తీయాలి?
అదే ఎదరు తీయాలండి. జేసీబీ
దేశాయి.
చూసాను సార్, ఇప్పుడు ఇందాక చూసాను సార్.
చూసావా? చూసాను.
మధ్యాహ్నం పెట్టేస్తాను.
మధ్యాహ్నం పెట్టేసి. అంటే ఏమన్నా ఉంటే నీళ్ళు
Thank you so much. తొందరగా రెస్పాండ్ అయినందుకు, ఫాస్ట్గా రెస్పాండ్.
అలాగే మీరు అవసరం నీడ్ చెప్పారు.
అంటే
ఇమీడియట్ మీ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ చేయమని చెప్పి.
ఇమీడియట్గా చేసిన, కాల్ చేసి కాంటాక్ట్ చేసే ఎమ్మెల్యేలు అయితే ఇప్పుడు దాకా నేను చూడలే. ఫస్ట్ పర్సన్ మీరు. అంటే మేము కాంటాక్ట్ చేయడం వేరు, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయడం వేరు. నేను అదే చెప్పే వీళ్ళకి, అంత ఇమీడియట్గా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి మాకు కాంటాక్ట్ చేసి మేము వేస్తామమ్మా అని చెప్పిన ఫస్ట్ పర్సన్ మీరు. సో అదే అంటున్నా, మాకు ఇంకో అవసరం కూడా ఉంది, కాకపోతే ఇప్పుడే అడుగు, తర్వాత అడుగు.
Thank you. అర్థం అలా అని కాదు. అత్యవసరం చెప్పండి నీడ్ అన్న. మీరు ఇంకో మాట కూడా అన్నారు, నా ఇంటి వరకు లేకపోయినా పర్లేదని ముందు ఇక్కడ వరకు నాకు అవసరం.
సార్, ఇదే మా ఇల్లు. అంటే ఇప్పుడు ఇంచుమించుగా 15 ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు.
అక్కడ వరకు అవసరం.
అట్లీస్ట్ ఉన్న half of the members safe అవుతారు.
అందుకని నేను వెంటనే మీకు నెంబర్ ఇచ్చి అతనికి ఇచ్చి చేసి చూస్తాను. ఇప్పుడు ఆ డ్రైన్ మళ్ళీ శివప్రసాద్ గారికి ఎస్టిమేషన్ వేసి పెట్టి కుడాలో అది పెట్టారు, లేదు చూసి పెట్టేస్తారు దాన్ని కూడా. మళ్ళీ ఆ డ్రైన్స్ మనకి ఇది లేకపోతే
అరే అమ్మ
ఒకసారి రావు కదా.
అంత టైట్ పొజిషన్ అని మేము అది కాకపోతే ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వచ్చి 1 ఇయర్ లో మాకు స్టార్ట్ చేయగలిగారంటే we are very happy. అలా కొద్దిగా చిన్న చిన్న అంటే మాకు మెయిన్ ఇక్కడ రీజన్ ఏంటంటే సార్, బోర్ వాటర్ వదులుతున్నారు కానీ అది కూడా కొద్దిగా ఇబ్బంది.
అది ప్రాబ్లం అవుతమ్మా, అది 100% అదే కాదు. మీకు 100% పెద్ద ప్రాజెక్ట్ పెట్టాం, టెండర్లు పెద్ద వాళ్ళంతే. గోదావరి వాటర్ అన్నిటికీ వస్తుంది. 2 years project అది. మేయర్ గారు 312 కోట్లతో పెట్టింది అది. అది అవటానికి లైన్ అంతా కలిపి చేసే
అంటే మాకు అవసరం కాబట్టి మా రిక్వైర్మెంట్ చాలా సార్లు స్కిడ్ అయ్యింది. నేనే ఒకసారి
అసలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు దాటలేదు. అందరూ మొత్తం జారి. రండి సార్, ఒకసారి ఇటు రండి. అటు వెళ్ళిపోతారు కానీ రోడ్డుకి.
చేద్దాం. అలాగే అలాగే.
ఎన్నిసార్లు రోడ్డు ఈ రోడ్డు వేస్తారేమో చూస్తాం, అసలు వేయట్లేదు.
ఈ రోడ్డు మీద కూడా మీరే తిరుగుతారు.
చూడండి,
ఆవిడ కూడా ఆర్ట్ గారి దగ్గర పనిచేసే ఆవిడ రోడ్డు అడగల, అక్కడ వరకు ఏంటి ఇప్పుడున్న పరిస్థితి తర్వాత వేద్దాం. మాట రోడ్డు వేయలేదు అంటున్నారు.
చాలా thanks అండి. అసలు మా పిల్లలతో ఎంత కష్టపడ్డామంటే కడుపుతో ఉన్న పిల్లల్ని తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉందండి. మీ దయ వల్ల మాకు రోడ్డు అయిందండి. ఇవ్వండి, మీ అన్నయ్య గారు ఓట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు నేను తప్పకుండా మీకు రోడ్డు వేస్తానమ్మా అని మా పిల్లలకి చిన్నప్పుడు చెప్పారు. అది మీ ద్వారా పూర్తయింది మాకు.
Thank you.
మీ కుటుంబం ద్వారా.
ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు కట్టుకోమని.
ఆ గుడి కూడా కట్టిస్తే చాలండి.
ముందడుగెయ్యాలి, ప్రతి ఊరు నీ పరిపాలన కోరి.
మరి ఇక్కడ రాయేసి
దాని మీద నుంచి పిల్ల వేసేటట్టు దాని మీద
కాంక్రీట్ వాల్ పోసారు సార్.
మరి ఏదైతే గత 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తమైన రోడ్లని మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ ఫండ్ ఉన్నదో ఆ ఫండ్ని దానికి ఉపయోగించాలని చెప్పి, ఏ ఫండ్ వచ్చినా సరే దాన్ని కార్పొరేషన్ ద్వారా ఇమీడియట్గా మీకు ఏది అవసరాలో తీర్చాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్లో 15th ఫైనాన్స్కి సంబంధించి కొన్ని రోడ్లు ఏదైతే యుద్ధ ప్రాతిపదికన అందరూ కూడా కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో మళ్ళీ సెకండ్ గ్రాంట్ వచ్చినప్పుడు 15th finance కానీ LRS grant కానీ వచ్చినప్పుడు ఏదైతే మేము పాదయాత్రలో ప్రజలు ఇబ్బంది పడే రోడ్లని గుర్తించామో అన్ని డివిజన్లో కూడా, ఎందుకంటే వచ్చినప్పుడు ప్రతి డివిజన్లో కూడా ఒక 2 రోడ్లు 3 రోడ్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇవాళ వన్ టౌన్కి సంబంధించి మరి వైఎస్ఆర్ కాలనీలోను 6th డివిజన్లోను ఏదైతే 3 3 రోడ్లు ఇచ్చామో ఆ 3 రోడ్లని కూడా పరిశీలించడానికి రావడం జరిగింది. ఏదైతే వాళ్ళందరూ కూడా ప్రజలు నా దగ్గరికి 3 సార్లు 4 సార్లు ఎలక్షన్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే ఇదివరకు లోగడ జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం 10 సార్లు వెళ్తేనే కానీ చేయరము అని అనుకున్నారు. నేను 2 సార్లు వచ్చిన తర్వాత ఏ రోజున నా దగ్గరికి రావద్దని చెప్పా. వాళ్ళ తర్వాత నాకు 3 సార్లు ఫోన్ చేశారు, మీకు రోడ్డు వేసేటప్పుడు నేను వస్తాను డెఫినెట్గా, మీరు రావద్దు వేసి తీరతామని చెప్పి చెప్పా. ఆ 3 రోడ్లు కూడా పరిశీలించడానికి వచ్చినప్పుడు మరి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ ఆనందమే నా ఆత్మసంతృప్తి. అదేవిధంగా మా పరిపాలన అనేది కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఎవరో చేయలేని పని నేను ఏదైతే చేస్తానన్నానో అదేవిధంగా వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. వాళ్ళు కూడా భవిష్యత్తులో, ఎందుకంటే మేము రోడ్లు వేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వచ్చి మా రోడ్డు ఏంటి మా రోడ్డు ఏంటి అని అందరు రోడ్లు వేయడానికి ఆర్థికంగా ఉన్న ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరి రోడ్లు కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో మొత్తం రోడ్లన్నీ కూడా ఫినిష్ చేయడం అనేది జరుగుద్ది. గౌరవ మేయర్ గారు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, ఏ గ్రాంట్ వచ్చినా సరే ఆ గ్రాంట్ అనేది వదలుకోకుండా అన్నింటినీ కూడా మేము పైన సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రతి దాన్ని కూడా ఆ ఫండ్స్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. అలాగే రోడ్ల నాణ్యత విషయంలో ఎక్కడా కూడా లోపం ఉండకూడదన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్లకు కానీ అధికారులకు కానీ చెప్పడం జరిగింది. 5 సంవత్సరాల్లో వేసిన రోడ్డు ఏది కూడా ఈ రిమార్క్ ఉందనే మాట ఎక్కడా రానివ్వకుండా చూసే బాధ్యత అధికారులు తీసుకుంటారని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేశాం. వాళ్ళు కూడా అది తీసుకుంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది.
మరి ప్రజలు కూడా దాన్ని గమనించాలనే ఉద్దేశంతోనే నేను ప్రజల వరకు వచ్చాను. ఆ రిజల్ట్ వాళ్ళు బయటకు వచ్చి చెప్పినప్పుడు తెలిసింది. డెఫినెట్గా ప్రతి విషయంలో కూడా మేము అవ్వచ్చు, గౌరవ కార్పొరేటర్ అవ్వచ్చు, డిప్యూటీ మేయర్ గారు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, ఉడా చైర్మన్, మార్కెట్ ప్రతి వాళ్ళు కూడా ఎవరికి ఇచ్చిన బాధ్యతలు వాళ్ళు సక్రమంగా అందరూ కూడా నిర్వర్తిస్తున్నారు.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ స్థానిక 13వ డివిజన్, స్థానిక 6వ డివిజన్లో జరుగుతున్నటువంటి 15th finance grant కానివ్వండి, అట్లాగే ఎల్ఆర్ఎస్ గ్రాంట్ కానివ్వండి, జనరల్ గ్రాంట్ కానివ్వండి, పబ్లిక్ ఏదైతే అవసరమైనటువంటి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, పబ్లిక్కి అవసరమైనటువంటి ఇవన్నీ కూడా శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు వీళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్ చేసుకొని ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని, వచ్చిన డబ్బుల్ని దృష్టిలో పెట్టుకొని ఏటికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏటికి ముందర ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి మరి ఈ 13వ డివిజన్లో వైఎస్ఆర్ కాలనీలో 3 రోడ్లు పెట్టడం జరిగింది. ఆ 3 రోడ్లు అట్లాగే చాటపర్రు రోడ్లో మరి ఇందిరమ్మ కాలనీలో కావచ్చు, మరి వేరే ప్రదేశాల్లో 2 వర్క్లు, మరి పానింగ్ రోడ్లో 2 వర్క్లు పెట్టడం జరిగింది. మరి ఈ రోజున ఈ వన్ టౌన్లో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఆన్ గోయింగ్ వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే మరి ఏలూరు టౌన్ ప్రెసిడెంట్ చోడే వెంకటరత్నం గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, స్థానిక టీడీపీ ఇన్ఛార్జీలు మేమందరం కూడా వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి వర్క్లో నాణ్యత తెలుసుకోవడానికి అధికారుల్ని మరి ఎంఈ గారు, ఏఈ గారు, డిఈ గారు వీళ్ళందరినీ పిలిపించి, కాంట్రాక్టర్లను పిలిపించి జరుగుతున్నటువంటి వర్క్స్ మీద అవగాహన చేసుకుంటూ వర్క్స్ నాణ్యతగా ఉన్నాయా లేదా అని కూడా తెలుసుకొని వర్క్లన్నీ కూడా నాణ్యతగా ఉండాలి అని చెప్పి ఆదేశాలు గౌరవ శాసనసభ్యుల వారు జారీ చేయడం జరిగింది. మరి అధికారులకి అట్లాగే కాంట్రాక్టర్లకి కూడా చెప్పడం జరిగింది. వర్కులు చాలా బాగా చక్కగా జరుగుతున్నాయి.
ఇప్పుడు చేసేవాళ్ళు చేస్తారు, ఇప్పుడు వాళ్ళే అందులోనే చెప్పడం జరిగింది. ఏదున్నా సరే ఇప్పుడు నేను ఒక్కడనే, నా దగ్గర ఏం మంత్రదండం ఉండదు. ఎవరైతే నాతో పాటు కష్టపడ్డారో ఆఫీస్లో ఒక టీం అనేది అన్ని పనులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టీము ఆ పనులు చేస్తారు. రోడ్ల మీద నిరంతరం దాన్ని అంతటినీ కూడా మానిటరింగ్ నేను చేస్తుంటా. దీంట్లో ఎవరైనా సరే ఒక్క విషయంలో మా ఆఫీస్లో 100 రూపాయలు తీసుకుంటున్నారంటే చెప్పచ్చు, మాకేం అభ్యంతరం ఏం లేదు. నన్ను అడగండి, క్వశ్చన్ చేయండి, లేకపోతే వాళ్ళని క్వశ్చన్ చేయండి, వాళ్ళు లేకపోతే వాళ్ళు 10 మంది క్వశ్చన్ చేస్తారు. ఏ విషయంలో అయినా సరే, హాస్పిటల్ విషయంలో వచ్చి, ఎంఆర్ఓ విషయంలో వచ్చి, ఒక చిన్న విషయం చెప్దాం. ఎంఆర్ఓ విషయంలో పంచదార కార్డు, రేషన్ కార్డు కావాలని చెప్పి ఒక అమ్మాయి వచ్చింది. ఈ రేషన్ కార్డు విషయం వెళ్ళి చూడమని చెప్పి నేను ఒక మనిషికి అప్పచెప్తా. నేను అలా అప్పచెప్పాలా, లేకపోతే అమ్మాయికి రేషన్ కార్డు ఇప్పించడానికి నేను ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకెళ్ళి అమ్మాయికి రేషన్ కార్డు ఇప్పించాలనేది మీరే చెప్పండి సమాధానం. అలాగే ఏదో రేషన్ బియ్యం అన్నారు, ఏలూరుకి సంబంధించి ఎక్కడైనా సరే ఒక్క బస్తా బియ్యం అన్యాయంగా వెళ్ళింది అని అంటే ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ ఇమీడియట్ కేసు రాసేయమని చెప్పా. వాళ్ళు ఏదో సంవత్సరంన్నర క్రితం జరిగిన దాన్ని పెట్టి ఇప్పుడు దాంట్లో 35 మంది కామెంట్లు పెట్టారు. దాంట్లో ఒక 5గురు మా కార్యకర్తలు కూడా ఉన్నారు, ఎవరైతే వాళ్ళు యూట్యూబ్లో పెట్టారు. దానివల్ల ఆ ఛానల్ పరపతి పోయింది. ఒక్కరు కూడా నా గురించి వాళ్ళు విమర్శించలే. ఏదైతే వేశారో ఆ ఛానల్ని వాళ్ళు మాట్లాడారు తప్పితే నా గురించి మాట్లాడలే. నిరంతరం మీకు ఒక అవకాశం మీడియా వాళ్ళందరికీ కూడా ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు రమారమి 50 సార్లు నా ఆఫీస్కి వచ్చి ఉంటారు. మీరు ఒక్క 24 గంటల్లో నాతో ప్రయాణం చేయండి. ఎవరికైతే నా మీద డౌట్ ఉందో, అలాగే మా టీం మీద డౌట్ ఉందో, మీరు సీక్రెట్గా చేసుకుంటారో డైరెక్ట్గా చేసుకుంటారో, ఒక 24 గంటల్లో నేను నిరంతరం 18 గంటలు ఉంటా. ఈ 18 గంటల్లో ఏం జరుగుతుంది ఏంటనేది మీరు చూసుకోండి. వాస్తవాలు రాయండి, జరిగేది రాయండి. జరుగుతున్న తప్పు ఉందంటే తప్పును కూడా మీరు నిర్భయంగా రాసుకోవచ్చు. నేనేమి కాదనే మనిషినేం కాదు, ఏదున్నా సరే దాన్ని ఫేస్ చేయగలిగే మనిషినే. ఎందుకంటే రాజకీయంలోకి వచ్చాక అనేక ఇవి వస్తాయి. మీరు మంచి కోసం చేయండి. నాలాగా 6:30 కాడి నుంచి 14 గంటలు వర్క్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ప్రజలకు మేలు జరగకూడదు అనుకుంటే అటువంటి వార్తలు ప్రచారం చేయండి. ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అనేది మీ మీడియా సోదరులకే తెలుసు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది ఏలూరు నియోజకవర్గంలో నేను వచ్చాక ఎంత అభివృద్ధి జరిగింది, ఇదివరకు ఏం జరిగింది, అలాగే పక్క నియోజకవర్గాల్లో ఏం జరుగుతున్నాయి, ఏలూరు నియోజకవర్గాల్లో ఏం జరుగుతున్నాయి అనేది మీరు రెండింటిని కూడా బేరీ చేసుకుని ఉన్న దాంట్లో మొత్తం అంతా నేను చేస్తానని నేను చెప్పట్లా, ఉన్న దాంట్లో బెస్ట్ చేయడానికి అహర్నిశలు నేను పాటుపడుతున్నాను. మా కార్యకర్తలు కానీ మా నాయకులు కూడా అదే విధంగా చేస్తున్నారు. అందరూ చేస్తేనే టీం వర్క్ ఈ విధంగా అవుద్ది. ఎవరైనా మాలో ఎవరో సీనియర్లు రావట్లేదన్నారు, ఏ ఒక్కళ్ళని ఆఫీస్కి రావట్లేదు ఒక్క విషయం చెప్పమనండి. ఏ ఒక్క వ్యక్తి పేరు చాలు, ఒక్కళ్ళు కూడా మానే పరిస్థితి ఉండదు. ఫోన్లో చేయించుకున్నాడు ఫోన్లో చేయించుకుంటాడు, ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేసి చేయించుకుంటారు. ప్రతి ఒక్కరు నాకే ఫోన్ చేయని అవసరం. మా టీం ఎవరైతే చేస్తున్నారో అందరూ కూడా ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో, ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో వీళ్ళందరూ చేస్తేనే కదా నాకు 65,000 ఓటు వచ్చింది. మరి రేపొద్దున వీళ్ళందరూ పని చేస్తేనే కదా ప్రజలు కూడా వెళ్ళింది. నేను ఓటు అడిగేది ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి నేను అడగలేను కాబట్టి ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఈ రోడ్డు వేయిస్తానమ్మా, నాకు ఓటు వేయించండి అని చెప్పి నాకు ఓటు వేయమని అన్నారు. నన్ను పెళ్ళిళ్ళకి తీసుకెళ్లారు, పేరెంటాలకి తీసుకెళ్లారు. ఇవాళ వాళ్ళ గౌరవాన్ని కాపాడటానికి నేను వాళ్ళు దేనికి పిలిస్తే దానికి వెళ్తున్నా. ఇవాళ నేను ఇంటికి వెళ్తుంటే మంచినీళ్ళు ఇస్తున్నారంటే నా ఇన్ఛార్జ్ చేయించాడు కాబట్టి ఇచ్చాడు. కానీ అక్కడ ఇన్ఛార్జీని నిందించడం అనేది చాలా తప్పు. వాళ్ళని నిందించితే నన్ను నిందించినట్లే లెక్క. దాన్ని మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా గుర్తించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 duplex, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.